Thank you for welcoming me like this. I'm so happy to be a part of Officer. And I'm not that scary cop, but yeah.
Done? Are you done with the speech?
I have so much to speak, yeah. So, yeah, I would like to speak about my role. I'm not playing a typical leading lady role. I'm playing a very strong character, character of a cop. And I have done very hard work for this. And I hope I've done justice to this role. And I'm very thankful to RGV for showing that confidence in me and giving me this opportunity to share the stage with Nagarjuna and RGV. And it was an amazing experience to work with Nagarjuna sir. I am very happy and proud today of myself, of my hard work. And I just need your love and all. Thank you so much.
Definitely, I hope you already got the love. ఈ సినిమాలో అంటే ఈ హాట్ మైరా మనకి ఇక్కడ బయట కనిపిస్తుంది, కానీ సినిమాలో సూపర్ డూపర్ స్టంట్స్ కూడా చేసి మనల్ని ఎంటర్టైన్ చేయబోతోంది. అండ్ ఎస్, ఇప్పుడు the director of this film RGV గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
నేను ముందు మాట్లాడతాను.
Why sir, any particular reason?
ఇప్పుడు పర్టికులర్ రీజన్ ఏం లేదు, ఎలాగో RGV స్పీచ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది
Wow.
జనరల్గా. అండ్ అందరికీ నమస్కారం అండ్ thank you. చాలా ఫుల్ అటెండెన్స్లో ఉన్నారు and very happy for that. Officer cinema of course రేపు రిలీజ్ అవుతుంది, అందరికీ తెలుసు. And what I can say is it's RGV నేను కలిసి చేసిన వెరీ సిన్సియర్ ఎఫర్ట్. ఒక సిన్సియర్గా సినిమా తీద్దాం అనుకున్నాం, ఒక సిన్సియర్ క్యారెక్టర్ మీద, ఒక ఆఫీసర్ క్యారెక్టర్ మీద. అండ్ చాలా ఎంజాయ్ చేసాం ఈ జర్నీ, ఈ సినిమా తీయటం, ఈ జర్నీలో. And I really enjoyed every part of it. Shooting మొదలైన దగ్గర నుంచి ఇవాళ వరకు. అండ్ రేపు డెస్టినేషన్ రీచ్ అవబోతున్నాం రేపే. అండ్ బట్ ఇప్పుడు వరకు మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ రేపు కూడా చాలా హ్యాపీగా ఉంటాం అందరం అని నాకు చాలా ఆశ కాదు, I'm very confident, very confident about the film. And Ram Gopal Varma నా దగ్గరికి వచ్చినప్పుడు about 1.5 year back ఈ సినిమా గురించి, ఈ స్టోరీ గురించి నా దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం డెఫినెట్గా స్క్రిప్ట్ నచ్చింది, స్టోరీ నచ్చింది, లైన్ నచ్చింది. బట్ RGV మీదే నమ్మకం లేదు. అండ్ 1.5 year back నమ్మకం అంటే అతని టాలెంట్ మీద కాదు, అతని డైరెక్టోరియల్ కేపబిలిటీస్ మీద కాదు.
తను ఒక వైల్డ్ హార్స్, ఎప్పుడు ఎటు వెళ్తాడో ఎక్కడికి వెళ్తాడో నాకు తెలీదు. 2 నెలలు 3 నెలల తర్వాత నాకు ఏదో వేరే ప్రాజెక్ట్ వచ్చింది అని చెప్పి అటు వెళ్ళిపోవచ్చు, ఇది మానేసి. అండ్ అదే భయం నాకు, ఎందుకంటే అతనికి ఐడియాస్ ఒక లైట్నింగ్ స్పీడ్లో తిరుగుతూ ఉంటాయి. దాంట్లో నాకేమో అలవాటు లేదు, ఒక పని చేస్తే అదే చేయాలి, అది ఫినిష్ చేసిన తర్వాత నెక్స్ట్ దానికి వెళ్దామని. అండ్ సో రాముతో అదే అన్నాను నేను, ఓకే సినిమా చెప్పావు బాగుంది, ఇప్పటి వరకు మనం చక్కగా ఫ్రెండ్స్గా ఉన్నాం, 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయినా కూడా ఫ్రెండ్స్ అయ్యి, ఈ సినిమా అయిన తర్వాత మళ్ళీ కొట్టుకోవడం ఎందుకు, ఒకరి మొహం ఒకళ్ళు చూసుకోకుండా ఉండటం ఎందుకు, హ్యాపీగా నవ్వుకుంటున్నాం కలిసినప్పుడల్లా. నువ్వు ఈ సినిమా మధ్యన లేచి వెళ్ళిపోతే నాకు అదే పరిస్థితి వస్తుంది అని చెప్తే లేదు ఏమనకుండా మళ్ళీ 4-5 మంత్స్ తర్వాత వచ్చి కలిశాడు. సేమ్ థింగ్, సేమ్ సిన్సియారిటీతో, సేమ్ ప్యాషన్తో అదే కథ చెప్పాడు. And I said Ramu wait, develop it more, we'll see, we'll do, we'll do. అది నాకు చేయటానికి ఇష్టం లేక తను తోయటానికి కాదు, రాముని టెస్ట్ చేసుకున్నాను నాకు తెలిసిన టెస్ట్ ప్రకారం. తనకి అది ఆ కంటిన్యూటీ ఉందా, ఇంతలో మారిపోతాడా, ఎక్కడికన్నా వెళ్ళిపోతాడా అని. So some time last year September or August we decided okay, నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది సిన్సియర్గా తీస్తాడు అని. సో ఆ కాన్ఫిడెన్స్ మీద ఈ సినిమా స్టార్ట్ చేసాం. నవంబర్లో ఎప్పుడో స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసే ముందు అతనికి, రాముకి తెలియగలవాడు కదా, నా మైండ్లో ఉన్న డౌట్ అర్థమయ్యి ఒక చక్కటి లెటర్ రాశాడు. I really wish ఆ లెటర్ మీకు చదవగలిగి ఉంటే చాలా బాగుండు, బట్ చదివితే దాంట్లో చాలా పిప్ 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 అని వస్తూ ఉంటాయి ఆ లెటర్లో. అంటే కొన్ని మనం టీవీల్లో చెప్పలేని మాటలు అటువంటివన్నీ ఉన్నాయి. నాకు if I don't do this film, one of the lines with sincerity and what I told you, you can kick me on your beep అని వచ్చింది. సో you can understand ఇంకా ఆ లెటర్ ఎలా వెళ్ళిందో. So I feel I don't have to kick him on beep anymore, అవసరం లేదు. And I'm very happy. రేపు రిజల్ట్ ఉన్నా లేకపోయినా ఎలా ఉన్నా పర్లేదు, we're very very happy, I'm very happy. చాలా సిన్సియర్గా చేసాం ఈ project. And RGV's plus points other than more than the script is his technical knowledge of a film making. అతని ఎడిట్ సెన్స్ కానీ, అతని సౌండ్తో ఆడుకునే పద్ధతి కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ఆడుకుంటాడు. ఇవన్నీ మీకు ముందే చూశారు అతని రియలీ రియలీ క్వాలిటీ ఫిల్మ్స్లో. అండ్ that ఈ ఫిలింలో మీకు కనపడుతుంది అతని బ్యాక్గ్రౌండ్. ఇప్పుడున్న అప్పుడు శివ రిలీజ్ అయినప్పుడు ఆ టైంలో అందరూ సౌండ్ చాలా బాగుంది అని ఒక మాట వచ్చింది. అందరూ రివ్యూస్ కూడా అలా రాశారు, ఎప్పుడు వినలేని సౌండ్ అని. అప్పుడు ఒక మోనో ట్రాక్లో జరిగింది అది. Just it was mono, Shiva was mono, not even stereo. And ఇప్పుడు Dolby Atmos 22 channels where you can play with, and the sound, the digital sounds available on the internet, అవన్నీ చూసుకుని ఏది కావాలంటే అది మీరు ఇమాజిన్ చేసుకోండి సౌండ్ ఎంత బాగుంటుంది. This is going to be one very very technical aspect and plus point ఈ సినిమాకి. And I'm very happy RGV, చాలా సంతోషంగా ఉంది. RGV తను ఇంత కాన్సన్ట్రేట్ చేసి ఈ సౌండ్ మీద కానీ ఆట మీద పెట్టాడు. ఎందుకంటే తన స్క్రిప్ట్స్కి ఎక్కువ సైలెన్సెస్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి, ఆ గ్యాప్స్, ఒక క్లోజప్ మీద స్టేజెస్ ఉంటాయి, వాటన్నిటికీ సౌండ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు సౌండ్ పడాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సినిమా చూసినప్పుడు మీరు ఆ పంచ్ కోసం వెయిట్ చేసినప్పుడు, మీరు ఎంత వెయిట్ చేసినా ఒక పంచ్ దెబ్బ పడాలి అని, ఆ దెబ్బ పడినప్పుడు మీ గుండెల వరకు వెళ్తుంది ఆ దెబ్బ. అలా ఉన్నాయి సౌండ్స్ ఈ సినిమాలో. And I'm very happy about that. And thank you for all the wishes. And I hope రేపు మీరు థియేటర్కి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ సౌండ్ని ఎంజాయ్ చేస్తారు, ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారు, మేము తీసిన ఈ సినిమా మొత్తాన్ని ఎంజాయ్ చేస్తారని ఆశపడుతూ thank you very much.
Thank you sir, and we're eagerly waiting to feel the experience in theatres. Actually sir, Officer మీరు ఇప్పటివరకు ఎన్నో క్యారెక్టర్స్ చేశారు, బట్ ఆఫీసర్ యాక్టర్గా మీకు ఎలాంటి సాటిస్ఫాక్షన్ ఇచ్చిందంటారు?
Satisfaction always comes after the result. మేము ఎంత సాటిస్ఫై అయ్యి మేము ఎంత బాగా చేసామని మొత్తుకున్నా సరే జనానికి నచ్చకపోతే, ప్రేక్షకులకి నచ్చకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదు. We will be disappointed.
ఇప్పుడు ఆఫీసర్ చేశారు కదా ఈ సంవత్సరం, ఇంకొక సంవత్సరం తర్వాత ఇంకొక స్క్రిప్ట్తో RGV గారు వస్తే మళ్ళీ టెస్ట్ పెడతారా లేదా కళ్ళు మూసుకుని ఒప్పుకుంటారా?
అప్పుడు తన మెంటల్ స్టేట్ చూసి ఆ టైంలో
ఓకే, thank you. But డెఫినెట్గా మళ్ళీ రిపీట్ అవ్వాలని మాత్రం మా ఆశ.
తప్పకుండా ఈ సినిమా హిట్ అవుతే రిపీట్ అవుతుంది.
Super. So yes, Ram Gopal Varma గారు ప్లీజ్.
సో Nagarjuna నన్ను రెండుసార్లు మ్యానిపులేట్ చేశాడు. ఒకటేమో ఇందాక చెప్పాడు ఆల్రెడీ, 6 మంత్స్ తర్వాత కంటిన్యూస్గా నన్ను టెస్ట్ చేసి వీడి మైండ్ తిన్నగా ఉందా లేదా అని, అదొకటి. రెండు మ్యానిపులేషన్ ఇప్పుడే చేశాడు. తను నాకు ఫస్ట్ అవకాశం ఇస్తే మైక్ లాగేసుకొని నేను చెప్పాల్సిన చాలా విషయాలు తను చెప్పాడు, నాకు చెప్పడానికి లేకుండా. Anyway, two points I want make. Nagarjuna ఇందాక said I'm wild horse. So I think I'm a wild horse in films and I'm a wild monkey on Twitter. <laughs> So I feel anyway wild horse అనే ఎలిమెంట్ నేను ఇందాక నాగార్జున చెప్పినట్టు ఇప్పుడు సినిమా అనేది నేను సీరియస్గా తీసుకోను అనేది కరెక్ట్ కాదు. Any film I make was good or bad or ugly, in the course of నేను చేసినప్పుడు I'm damn serious about it. కాకపోతే ఆఫీస్లో I feel ఒక యూనిక్ థింగ్ జరిగింది. నేను ఒక ఆబ్జెక్టివ్ పెట్టుకున్నాను. I wanted to reach certain objectives intention వైజ్గా. దీంట్లో ఇది అచీవ్ చేయాలి అంటే ఒక రియలిస్టిక్ యాక్షన్, ఒక హీరోయిజం, అయితే ఒక sound, new kind of a way of making the screenplay, editor, ఈ ఎలిమెంట్స్ అన్నీ ఆల్రెడీ మన ఇంటెన్షన్ ఉన్నప్పుడు సినిమాకి ఒకలాగా పనిచేస్తాం. అది లేకుండా ఏదో సినిమా వచ్చింది, ఐడియా స్టార్ట్ చేసేద్దాం చేసేద్దాం, అలాంటప్పుడు కూడా మంచి సినిమా రావచ్చు. Does not, I'm not saying that. అలా అయిన ఇన్సిడెంట్లు కూడా ఉన్నాయి. But I feel this was special because I want to take extra care to achieve that objective. అది ముందే వచ్చినాయి కాబట్టి నేను నాగార్జునకి మెసేజ్ పెట్టాను, these are what I want to achieve. ఇది నేను ఫస్ట్ నువ్వు ఫైనల్ కాపీ చూసిన తర్వాత if you feel check list లాగా తీసుకుని ఇది ఉందా లేదా, ఇక్కడ రీచ్ అయ్యా లేదా అని చూసి then you can do that kicking business అని నేను పెట్టాను. దాంట్లో నా మ్యానిపులేషన్ ఏంటంటే, this film if it doesn't work, it's both our doing, not my doing. ఎందుకంటే తను ఆల్రెడీ ఎండోర్స్ చేశాడు నేను బాగా తీశానని. సో నాగార్జున ఫ్యాన్స్ అందరూ రేపు నన్ను ఒక్కడే కొట్టడానికి వీల్లేదు, ఇది నా విన్నపం. And so jokes apart, I truly believe after such a long time working with Nagarjuna, nearly after 25 years, the synergy I felt with him was even more than when we worked in Shiva. అది అంటే నేను 25 ఏళ్ళ తర్వాత పనిచేసినప్పుడు శివాలో మాకున్న సినర్జీ కన్నా దీంట్లో ఎక్కువ ఉంది మా ఇద్దరికి అని ఇద్దరికి అనిపించింది. అంటే ఒక principal people, hero of the ఫిలింకి డైరెక్టర్కి ఒక అంటే ఎప్పటికప్పుడు డిస్కస్ చేసుకుని ఓపెన్గా మాట్లాడుకుని ఏది బాగాలేదు, ఏది బాగుంది, ఏది బెటర్ అవుతుంది, ఏది అవ్వదని రేషనల్గా థింకింగ్ చేసి డెసిషన్ తీసుకుంటాం కన్నా ఒక గ్రేటర్ ఆపర్చునిటీ ఉండదు ఫిలింలో. So I felt that happened and I'm extremely happy the way the film turned out to be. 100% ఒక కొత్త ఎక్స్పీరియన్స్ మాత్రం ఆడియన్స్కి వస్తుందని నేను నమ్ముతున్నాను. అది అంటే స్టోరీ ఆఫ్ కోర్స్ స్క్రిప్ట్ అది పర్ఫార్మెన్సెస్ అనేది నాగార్జున చాలా సంవత్సరాల తర్వాత ఒక రియలిస్టిక్ యాక్షన్ ఫిలిం చేసి ఒక హీరోయిక్ ఆస్పెక్ట్లో చేయటం అనేది కూడా చాలా కొత్తదనం ఫీల్ అవుతారని నా ఉద్దేశం. దానికి అడిషనల్గా సౌండ్ కానీ కెమెరా వర్క్ కానీ of course they help.
And overall, as a sum up point, I think జెన్యున్గా ఆఫీసర్ అనేది చాలా కొత్త ఎక్స్పీరియన్స్ అవుతుంది ఆడియన్స్ కానీ బిలీవ్ చేస్తున్నాను. Thank you.
Thank you, thank you so much RGV గారు. సో ఇంతకీ నాగార్జున గారు నమ్మకాన్ని గెలుచుకున్నారని అనుకుంటున్నారా after this?
తను ఆల్రెడీ చెప్పాడు, నేను
Done. Okay, thank you so much. And yes, media వాళ్ళు ఏమైనా క్వశ్చన్స్ అడగాలనుకుంటే అడగచ్చు. And requesting to prefer questions about Officer movie. Anyone? Only, yeah. <laughs>
ఏదైనా మళ్ళీ చెప్పండి. ఓ అలాగా. I think ఒక రీజన్ ఏంటంటే సబ్జెక్ట్ మ్యాటర్ వైజ్గా ఒక పోలీస్ ఆఫీసర్ స్టోరీ అది. ఇంకోటి మామూలుగా పోలీస్ కథలన్నీ కూడా ఒక క్రిమినల్స్ వెనకాల లేకపోతే గ్యాంగ్స్టర్స్ వెనకాల అలాంటి చోటుకి వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఒక ఆఫీసర్, విలన్ కూడా ఒక ఆఫీసర్, హీరో కూడా ఒక ఆఫీసర్. సో కాంటెక్చువల్గా ఆఫీసర్ అనే దానికి ఒక సౌండింగ్ కొత్తగా ఉంటుందని పెట్టాను. అదే ఇప్పుడు శివాజీ అని పెట్టుకుంటే వేగ్గా ఉంటుంది, అది ఏంటి ఏంటి క్యారెక్టర్ అనేది. యా,
నెక్స్ట్.
పాపతో సేమ్ శివాలో కూడా పాప ఉందండి. అదేంటిది రక్షణ.
అంటే దీంట్లో పాప మిస్సింగ్ అని ఫిక్స్ అయిపోయావా? ఫిక్స్ అయిపోయావా? సినిమా చూసిన తర్వాత అడిగా కొంచెం మిస్ అయిందో లేదో.
Okay, anybody else?
See, the two reasons ఉన్నాయి. ఒక రీజన్ ఏంటంటే, I mean fundamental division. ఇందాక హీరోయిజం అనే దానికి శివ తర్వాత ఫస్ట్ టైం మళ్ళీ ఒక హీరోయిజం బేస్డ్ ఫిలిం తీసినది ఆఫీసర్. డిఫరెన్స్ ఏంటంటే శివలో ఒక పీరియడ్ ఆఫ్ టైంలో ఒక మామూలు కాలేజ్ స్టూడెంట్గా వచ్చి ఏదో కొన్ని జరిగిన పరిస్థితుల వలన, సర్కమ్స్టాన్స్ వలన తను ఒక he has to resort to violence ఒక పర్టికులర్ టైంలో తను బిలీవ్ చేసిన దానికోసం ఫైట్ చేయడం అనేది ఆ ఆస్పెక్ట్ ఇందులో కూడా ఉంది. ఓన్లీ డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ సీన్ వన్ నుంచి because is police officer, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అన్న కాబట్టి ఆబ్వియస్ టేక్ ఆఫ్ పాయింట్ దీంట్లో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది దాని గురించి. But the mindset is very closer to Shiva. ఇకపోతే యునీక్నెస్ ఆఫ్ the film అనేది నేను చెప్పేది, because like I just said, any police film will all be between police and criminals, but in between the police department people అనేది ఒక I think will find a very new kind of experience in that. Yeah, No, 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 అది అసలు కాంటెక్స్ట్ రియలిస్టిక్ ఇంటెన్సిటీ ఫిల్మ్, దానికి ఏం సంబంధం లేదు.
Okay, next, done. Okay, thank you, thank you everyone.
Thank you.
And yes, రేపు థియేటర్స్లో కలుద్దాము, ఆఫీసర్ని చూద్దాము, పని పూర్తి ఎలా చేస్తారో, ఎంత ఇంట్రెస్టింగ్గా అండ్ ఎంత మంచి ఎక్స్పీరియన్స్ని మనకు కలిగిస్తారో. See you all in the theatres. Thank you so much for your support and thank you Nagarjuna garu, RGV garu and Myra.